సిద్దిపేట నియోజకవర్గంలో మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు పర్యటించారు. హనుమాన్ జయంతి సందర్భంగా పలు ఆలయాలను సందర్శించారు. ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అందరూ ఆరోగ్యంగా ఉండాలని, అన్నింటా మంచి జరిగి బంగారు పంటలు పండాలని వేడుకున్నట్లు తెలిపారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ నియోజకవర్గంలోని అక్కన్నపేట మండలం మసిరెడ్డి తండాలో జరిగిన శ్రీ ఆంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమంలో మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు పాల్గొన్నారు. అంతకుముందు సిద్దిపేట శ్రీ రామరాజు రావిచెట్టు హనుమాన్ దేవాలయంలో హనుమాన్ మాలధారణ స్వాముల దీక్ష కార్యక్రమంలో పాల్గొన్నారు. నంగునూరు మండలం జేపీతండా గ్రామంలో శ్రీ దుర్గా వీరాంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం, రాంపూర్ గ్రామంలోని శ్రీ సీతారామచంద్రస్వామి వార్షిక బ్రహ్మోత్సవాల్లో పాల్గొన్నారు. గట్లమల్యాల గ్రామంలోని గౌడ సంఘం ఆధ్వర్యంలో నూతనంగా ప్రతిష్ఠించిన శ్రీ ఎల్లమ్మ దేవాలయంలో అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. అంక్షాపూర్ రేణుక ఎల్లమ్మ దేవాలయ 4వ వార్షికోత్సవంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడారు. సీతాదేవిని రామునికి అప్పగించిన రోజు రావణునిపై విజయానికి కారణం హనుమే అని శ్రీరాముడు ప్రకటించిన రోజు హనుమాన్ విజయోత్సవమని అన్నారు. ఈ రోజు మసిరెడ్డి తండాలో ఆంజనేయ స్వామి ప్రతిష్ఠ జరగటం సంతోషంగా ఉందన్నారు. ఆ ఆంజనేయ స్వామి దయతో అన్నింటా అందరికీ శుభం జరగాలని వేడుకొన్నారు. పాడి పంటలు పండాలి, మీ పిల్లలు మంచి చదువులు చదవాలని, అందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని స్వామిని ప్రార్థించారు.
ఓం పర్యాప్య అనంతరాయాः సర్వస్తోమాः సర్వాః తరం భవతి సర్వమాప్నోతి సర్వం జ్యోతి. ఓం మానవ.